అన్నలు, కామ్రేడ్స్ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. అడివన్న చెప్పినట్లుగా దేశ ప్రజలకు ఒక ప్రమాదకరమైనటువంటి సంకేతాలు రాబోతున్నాయి, వచ్చినాయి కూడా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు వరకు మూడు మూడు దఫాలుగా అధికారంలోకి వచ్చింది. కానీ పార్లమెంటులో మద్దతు ఉన్నది, పార్లమెంటు సభ్యుల మద్దతు ఉన్నదనేటువంటి ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో విచ్చలవిడిగా ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడ్డది బీజేపీ ప్రభుత్వం. మొన్న మూడోసారి అధికారంలోకి సావుదప్పి కన్ను లొట్టబోయినట్లుగా బీహార్లో నిషి నితీష్ కుమార్, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు రెండు భుజాల మీద ఎక్కి కూర్చుండు మూడోసారి అధికారంలోకి వచ్చిండు. ఈ ఇద్దరులో ఎవడు ఊసిపోయినా ఈయన ప్రభుత్వం ఊసిపోతుంది. అయినప్పటికీ పార్లమెంటులో బలమైనటువంటి బలం లేకపోయినా, మెజార్టీ లేకపోయినా, ఈ రెండు ప్రభు రెండు పార్టీల మద్దతుతోటి అధికారంలోకి వచ్చినప్పటికీ దుర్మార్గమైనటువంటి విధానాలకు నరేంద్ర మోడీ పాల్పడుతున్నాడు. ప్రధానంగా అమెరికా అమెరికా అనేది ప్రపంచంలోనే ఆధిపత్యానికి ఒడిగడుతుంది. ఇతర దేశాలలో జోక్యం చేసుకొని అనేక ప్రపంచ దేశాలలో వెనుకబడ్డ మూడో దేశాలు మూడో ప్రపంచ దేశాలలో జోక్యం చేసుకొని ఆ దేశాలలో ఉన్నటువంటి వనరులు, ఉత్పత్తులు, చమురు, ఖనిజ సంపద ఏదో రకంగా దోసుకపోవడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి వరకు పాలస్తీనా మీద యుద్ధం చేసింది ఇజ్రాయిలు అమెరికా మద్దతుతోటి. ఈ రకంగా అనేక దేశాలలో అమెరికా వాడు ఆధిపత్యాన్ని చెలాయిస్తుంటే ఆ ఆధిపత్య దురాక్రమణ దాడికి మన నరేంద్ర మోడీ ఫుల్ సపోర్ట్గా ఉన్నాడు. ఆ విధంగా వాణిజ్య ఒప్పందం అనేది ఈ ఈ ఈ వారం పది రోజులలోనే వాణిజ్య ఒప్పందం చేసుకున్న అమెరికా వాడితోటి అన్న చెప్పిన ఆ రకంగా వాణిజ్య ఒప్పందాలు అనేటివి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు, రైతులకు, కార్మిక వర్గానికి నష్టకరమైనటువంటి. ఆ విధంగా విత్తన బిల్లు అనేది, విద్యుత్ సవరణ బిల్లు అనేది రైతాంగానికి ప్రమాదకరమైనటువంటివి. ఇప్పుడు సత్తన్న కానీ, అంజన్న కానీ, ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ రైతులు అనుకునేటువంటి వాళ్ళందరూ పంట పండిస్తాము, ఆ పంట నుండి కొన్ని విత్తనాలు బలమైనటువంటి తీసుకొని నెక్స్ట్ పంటకు ఉపయోగించుకుంటాం. ఆ స్వేచ్ఛ ఈనాడు రైతులకు లేదిగా. కార్పొరేట్ శక్తులకు, కార్పొరేట్ కంపెనీలకు నరేంద్ర మోడీ ఈ విత్తన కంపెనీలను అమ్మేస్తుండు.
ఆ కార్పొరేట్ కంపెనీ వాడు ఏ విత్తనం వేస్తే మనం ఆ విత్తనం వేయాలి. వాడు ఏ పంట పండమంటే పండించమంటే వాడు అదే పంట పండించాలి. నేను ఇచ్చినటువంటి ధరకే నువ్వు పంట అమ్ముకోవాలి. ఈ రకమైనటువంటి కుక్కిన పేనులాగా మన రైతాంగాన్ని తయారు చేసి మొత్తంగా ఈనాడు కార్పొరేట్ శక్తులకు, బడా కార్పొరేట్ శక్తులకు, అమెరికా లాంటి సామ్రాజ్యవాద దేశాలకు మన దేశ సంపదను కొల్లగొట్టుకుపోవడానికి గేట్లు బార్లా తెరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం జాతీయోద్యమ కాలంలోనే బ్రిటిష్ వాడు వ్యాపారంతో మన దేశంలోకి వచ్చిన కాలంలోనే కార్మిక సంఘాలు వీరోచితంగా పోరాడి అనేక మంది వందల వేల సంఖ్యలో ప్రాణ ప్రాణాలు అర్పించారు, ఆత్మ ఆత్మహత్య చేసుకున్నారు. నలభై నాలుగు కార్మిక చట్టాలు సాధించారు. ఆ నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ పూర్తిగా రద్దు చేసి ఈనాడు దేశ కార్మిక వర్గానికి నష్టంగా తీసుకొస్తుండు, యాజమాన్యాలకు ఉపయోగపడే విధానాలు తీసుకొస్తుండు. కాబట్టి మొత్తంగా ఈనాడు అఖిల భారత రైతు కూలీ సంఘం, భారత కార్మిక సంఘాల సమాఖ్య, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఐదు వందల మంది ఐదు వందల పైగా రైతు సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చాగా ఏర్పడి దేశంలో ఉన్నటువంటి రైతులను, కూలీలను, ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ, చైతన్యవంతం చేస్తూ, ఐక్యం చేస్తూ ముందుకొస్తున్నాం. అందులో భాగంగానే ఈనాడు ఒక్క బీజేపీ తప్ప ఈ దేశంలో కాంగ్రెస్ కూడా బీజేపీ వ్యతిరేకంగా పనిచేస్తుంది, బీఆర్ఎస్ కూడా బీజేపీ వ్యతిరేకంగా పనిచేస్తుంది. మిగతా అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఒక బీజేపీ తప్ప బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పోరాట పోరాట క్రమంలోనే మనం ఈరోజు టంగుటూరులో, మందనపల్లిలో, షాయిగూడెంలో, నిన్న అనేక గ్రామాలలో ఈ రకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మలను దగ్ధం చేశాం. ఆ వైపుగా మనమందరం కూడా రాబోయే కాలంలో ఈ కేంద్ర నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఐక్యంగా ముందుకు సాగాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి షాయిగూడెం గ్రామ అన్నలకు విప్లవ అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.